Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలుపుకుంటూ ఉన్నాను. మరి ఒక వారం ఈ విధంగా మిమ్మల్ని కలుసుకోవడానికి, దేవుని యొక్క వాక్కును మీతో పంచుకోవడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికే సమస్త మహిమ ఘనత కలుగును గాక. కొద్దిసేపు కళ్ళు మూసుకున్నట్లయితే దేవుని యొక్క సన్నిధి చేత మనం నింపబడదాం. ఆయన సన్నిధిని మనం ఆహ్వానిద్దాం. మీరున్న చోట్ల కళ్ళు మూసుకొని మోకరించి రెండు చేతులు పైకెత్తి, అయ్యా ఈరోజు నాతో మాట్లాడండి ప్రభువా, నీ సన్నిధితో నన్ను నింపండి ప్రభువా. ఈ ప్రోగ్రాం ఎందరైతే వీక్షిస్తూ ఉన్నారో, ఈ ప్రోగ్రాం జరుగుతున్నంతసేపు మీరు అటు ఇటు వెళ్లకుండా ఈ ప్రోగ్రాంలో ఏకీభవించండి. ఖచ్చితంగా ఈ ఆగస్టు నూతన నెలలో ఒక నూతన కార్యం దేవుడు చేయబోతా ఉన్నాడు. ఒక నూతన డెలివరెన్స్, విడుదల దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. మీ కుటుంబంలో మీరు ఏదైతే బంధకాల్లో ఉన్నారో, ఏదైతే మీ జీవితంలో ఆ యొక్క పోరాటంలో ఏలుబడి చేస్తుందో, ఏదైతే మీ బిడ్డలలో, మీ కుటుంబంలో, మీ పిల్లలలో, మీ యొక్క భార్య భర్తలో, చేస్తున్న ఉద్యోగంలో, వ్యాపారంలో ఏదైతే బంధకాల రూపంలో వేధిస్తూ ఉందో, ఈ ఆగస్టు నెలలో డెలివరెన్స్ దేవుడు చేస్తూ ఉన్నాడు, విడుదల ఇస్తూ ఉన్నాడు. విడుదల నెలగా దేవుడు ఈరోజు చేస్తూ ఉన్నాడు. నమ్మితే నువ్వు దేవుడి యొక్క మహిమను చూస్తావు. కళ్ళు మూసుకు రెండు చేతులు పైకెత్తి పరిశుద్ధాత్మ దేవుని, అయ్యా ఈరోజు నాతో మాట్లాడు ప్రభువా, నీ ఆత్మతో నన్ను నింపండి ప్రభువా అని అడుగుదాం. అందరు హృదయాలు తెరిచి హల్లెలూయా. కాపరి నీవేనయ్యా, కొదువే మాకుండదు. కాపరి నీవేనయ్యా, కొదువే మాకుండదు. కలవరమెందుకు కాపరి నీవుండగా, కలవరమెందుకు కాపరి నీవుండగా, కాపరి నీవేనయ్యా, కొదువే మాకుండదు. నీతి మార్గములో నడిపిస్తున్నావు నీ నామ మహిమ కొరకే. నీతి మార్గములో నడిపిస్తున్నావు నీ నామ మహిమ కొరకే. కలవరమెందుకు కాపరి నీవుండగా, కలవరమెందుకు కాపరి నీవుండగా, కాపరి నీవేనయ్యా, కొదువే మాకుండదు. పా అందరు నోరు తెరిచి, కాపరి నీవేనయా కొదువే మాకుండదు. కృపాక్షేమములే నా వెంట వచ్చును నే బ్రతుకు దినములెల్లా, కలవరమెందుకు కాపరి నీ ఉండగా, కలవరమెందుకయా కాపరి నీ ఉండి. ఈ మాట చెప్పండి అందరు నోరు తెరిచి, కలవరమెందుకు కాపరి నీ ఉండగా, కాపరి నీవేనయా కొదువే నాకుండదు. పరిశుద్ధాత్మదేవ, ఎందరైతే ఈ ప్రోగ్రాం చూస్తూ ఉన్నారో ప్రభు, ఎవరైతే కలవరంతో, ఎవరైతే దుఃఖముతో, వేదనతో విడుదల పొందుకోలేని స్థితిలో, నిస్సహాయ స్థితిలో ఉన్నారు తండ్రి, నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రతి కలవరం తొలగిపోవును గాక, ప్రతి బంధకము తెగిపోవును గాక అని ప్రార్థిస్తున్నాం. ఎందరైతే ఈ ఆరాధనలో ఏకీభవిస్తున్నారో, ఎందరైతే ఈ ప్రోగ్రాంను తండ్రి చూస్తూ ఉన్నారో, ప్రతి ఒక్కరి జీవితంలో ఈ ఆగస్టు నెలలో, ఈ 2024 సంవత్సరంలో ఈ ఆగస్టు నెలలో విడుదల పొందుకొందురుగాక, విడుదల పొందుకొందురుగాక, బంధకముల నుంచి విడుదల కలుగునుగాక, ప్రతి కాడి విరగొట్టబడునుగాక. అట్టి విధంగా ప్రతి ఒక్కరిని ఇప్పుడు తాకండి ప్రభువా. అయ్యా, నీ యొక్క అభిషేకం ప్రతి ఒక్క కాడిని విరగొడుతుంది ప్రభువా. యేసు నామములో ఆనాడు ప్రభువా ఏలియా యొక్క దుప్పటి ఎలీషా మీద పడగా, అయ్యా ఎలీషా ఏ విధంగా భూ సంబంధమైన వాటి విషయంలో విడుదల పొందుకున్నాడో, ఈనాడు ప్రభువా ఎందరైతే ఈ అభిషేకం అనే దుప్పటి ఎవరి మీద పడుతూ ఉందో ప్రభువా, ప్రతి ఒక్కరిపై ఈ దుప్పటి యేసు నామములో పడుతూ ఉండగా, ప్రతి ఒక్కరిని అభిషేకం తాకుతూ ఉండగా, ప్రతి ఒక్కరిలో భూ సంబంధమైనటువంటి ఆశలు, భూ సంబంధమైనటువంటి ఆలోచనలు, తలంపులు, ప్రతి విధమైనటువంటి కాడి విరగొట్టబడును గాక, విడుదల కలుగును గాక అని ప్రార్థిస్తున్నాం ప్రభువా. నీ సన్నిధితో నింపండి, నీ కృపతో నింపమని, నీ ఆత్మతో మీరు బలపరచమని యేసు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మంచిది నా ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఒకసారి ఇటు విధంగా మిమ్మల్ని కలుసుకోవడం దేవుడిచ్చిన మహాభాగ్యాన్ని బట్టి దేవునికే సమస్త మహిమ ఘనత కలుగునుగాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ చివరి దినాల్లో, అంత్య దినాల్లో మనం అపాయకరమైన దినాల్లో జీవిస్తున్నామని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఈ యొక్క దినాలలో డూప్లికేట్ ఏదో ఒరిజినల్ ఏదో మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఉదాహరణకి మనం మార్కెట్లో చూసుకుంటే డూప్లికేట్ వస్తువులు ఉంటాయి, ఒరిజినల్ వస్తువులు ఉంటాయి. అదేవిధంగా సాతానుగాడు కూడా వెలుగుదూత వేషమును వేసుకొని సంఘములోనికి ప్రవేశించి సంఘాన్ని గలిబిలి చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా బైబిల్ సెలవిస్తూ ఉంది, యేసుక్రీస్తు యూదా గోత్రపు సింహము అని చెప్తా ఉంది. అదే బైబిల్లో మనం చూస్తే అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునాని వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడు. సింహం కాదు, సింహము వలె అతను నటిస్తూ ఏం చేస్తున్నాడంటే వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, నీవు ప్రార్థనా జీవితం లేకపోతే, నీ మనోనేత్రాలు వెలిగించబడకపోతే, నువ్వు వివేకము కలిగి నడుచుకోకపోతే నువ్వు ఖచ్చితంగా వాడి ట్రాప్లో పడిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న యొక్క అంశం ఏంటంటే ఆత్మ సంబంధమైనటువంటి ప్రార్థన గురించి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాలని నన్ను ప్రేరేపించాడు కనుక మీ ముందుకు వచ్చి ఉన్నాను. ఉదాహరణకి చూడండి, హెబ్రీ రాసిన పత్రిక, ఈరోజు మన వాక్య ధ్యానం చేద్దాం. హెబ్రీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనాన్ని మనం ఈరోజు ధ్యానం చేద్దాం. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరులరా, ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి మాట్లాడుతున్న సందర్భం, యేసుక్రీస్తు శరీరధారిగా ఈ లోకంలో ఉన్న దినాల్లో ఆయన ఏ విధంగా ప్రార్థనలు, యాచనలు, రోదనతోను, అదేవిధంగా కన్నీళ్లతోను మహారోదనతోను తన్ను మరణము నుండి రక్షించగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించాడంట. అందుకే ఆయన అంగీకరించబడ్డాడని వాక్యం సెలవిస్తూ ఉంది. హల్లెలూయా. బైబిల్ సెలవిస్తూ ఉంది, యేసుక్రీస్తు ఏదైతే మనకు మాదిరి చూపించి వెళ్ళాడో ఆ మార్గంలో నడవమని మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 21వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తమ అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాను అనే మాట మన బైబిల్ గ్రంథంలో చూస్తాం. హల్లెలూయా. యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం ఈ లోకంలోకి వచ్చి ఎందుకు ఆయన మరణించాడంటే, మనము కూడా మరణించాలని కాదులే కానీ పాపము నుంచి విడిపించబడాలని ఆయన మరణించాడు. కాబట్టి ఆయన ఏ అడుగు జాడల్లో నడిచాడో భూమి మీద ఉన్న దినాల్లో మనము కూడా తన అడుగు జాడల్లో నడవాలని క్రీస్తు మన కొరకు బాధపడి మనకు మాదిరిగా ఉంచిపోయాడని బైబిల్ గ్రంథంలో స్పష్టంగా లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు యేసుక్రీస్తు ఏదైతే మనకు మాదిరి చూపించి వెళ్ళాడో అదే అడుగు జాడల్లో నువ్వు నడిస్తే నీవు కూడా అంగీకరించబడతావు. యేసుక్రీస్తు ఏదైతే మాదిరి చూపించి తన అడుగు జాడల్లో నడవమని వెళ్ళాడో అదే మార్గంలో నువ్వు వెళ్ళినట్లయితే ఈరోజు దేవుడికి అంగీకారం కలిగిన వ్యక్తిగా నువ్వు మార్చబడతావని, దేవుడు అంగీకరించబడేటటువంటి ఒక వ్యక్తిగా నువ్వు మలచబడతావని నువ్వు ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన శరీరధారిగా ఉన్న దినాల్లో అంటండి ప్రార్థనలతోనూ మహారోదనతోనూ విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు సమర్పించినట్టు మనం చూస్తూ ఉంటాం. ఈనాడు క్రైస్తవ సమాజంలో ప్రార్థనా జీవితం అనేది తక్కువైపోయింది. ప్రార్థనా పరులు అనేది తక్కువైపోయారు. ఒకవేళ ప్రార్థన చేసినా శరీర సంబంధమైన అవసరాల కోసం ప్రార్థన చేయటం చాలా ఎక్కువైపోయినట్టు మనం చూస్తూ ఉంటాం.
నా ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు డబ్బు కోసం ప్రార్థన చేయలేదండి. యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు తన యొక్క పలుకుబడి కోసం, అధికారం కోసం, భూమి మీద తానేదో చెయ్యాలని చెప్పి వాటి గురించి, భూ సంబంధమైన వాటి గురించి ప్రార్థన చేయలేదు. కానీ తన తండ్రి చిత్తము నెరవేర్చబడటానికి ఆత్మ సంబంధమైన ప్రార్థన మనం చేసినట్టు మనం చూస్తూ ఉంటాం. ఉదాహరణకి గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు అప్పగించబడేటప్పుడు కూడా చేసేటటువంటి ప్రార్థన, అయ్యా ఈ గిన్నె నా నుంచి తీసివే, ఒకవేళ ఇది నీ చిత్తమైతే నీ చిత్త ప్రకారమే కానించమని తండ్రి చిత్త ప్రకారం ప్రార్థన చేసినట్టు, తండ్రి చిత్త ప్రకారం మహారోదన చెందినట్లు, కన్నీరు కార్చినట్లు మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటాం. కాబట్టి ఈరోజు ఎవరైతే ఆత్మ సంబంధమైనటువంటి ప్రార్థన చేస్తారో ఖచ్చితంగా శరీర సంబంధమైన ఆశీర్వాదాలు మిమ్మల్ని వెంటాడతాయి. శరీర సంబంధమైన ఆశీర్వాదాలు నువ్వు అడగక మునిపే ఆయన నీ అక్కరలెరిగి, నీ హృదయ వాంఛలెరిగి దేవుడు నీకు దయచేయడానికి రోజు సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు పదే పదే శరీర సంబంధమైన అవసరాలు యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో మీరు అడుగుతారు, కానీ మీరు పొందుకోలేరు. మీరు దేనికి అడుగుతారంటే మీ భోగముల నిమిత్తం మీరు అడుగుతారు, మీరు సుఖించడానికి మీరు అడుగుతారు, శరీరాశలలో ఆనందించడానికి మీరు అడుగుతారని, అందుకనే మీరు పొందుకోలేకపోతున్నారని బైబిల్ సెలవిస్తూ ఉంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఒకటి మీరు జ్ఞాపకం చేసుకోండి, శరీర సంబంధమైన ప్రతి ఆశీర్వాదం ఆత్మ సంబంధమైన ఆశీర్వాదంలో దాగి ఉంది. కాబట్టి నువ్వు ఆత్మ సంబంధమైన ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, ఆత్మ సంబంధంగా నువ్వు దేవుడి చిత్తాను ప్రకారమైన ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు నువ్వు ఖచ్చితంగా శరీర సంబంధమైన ఆశీర్వాదాలు ఆటోమేటిక్గా నువ్వు పొందుకుంటావు. కాబట్టి యేసుక్రీస్తు ఈ భూమి మీద ఉన్నప్పుడు మహారోదనతో కన్నీళ్లతో చేసినటువంటి ప్రార్థన ఏదైతే ఉందో అది ఆత్మ సంబంధమైన ప్రార్థన అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. చూద్దాం, బైబిల్ గ్రంథంలో ఎఫెసీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనాన్ని మనం గమనిస్తే, ఈ హేతువు చేత పరలోకమునందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని. హల్లెలూయా. ప్రపంచంలో ఉన్నటువంటి తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుతున్నటువంటి ప్రతి ఒక్క ఆ తండ్రి ఎదుట మోకాళ్ళుని ఇక్కడ ఎఫెసీ సంఘము గురించి అపోస్తలుడైన పౌలు చేస్తున్నటువంటి మోకాళ్ళుని చేస్తున్నటువంటి ప్రార్థన ఏదైతే ఉందో మనం గమనిస్తే 15వ వచనంలో, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను. హల్లెలూయా. ఈయన స్టార్టింగ్ ప్రార్థన ఏం చేస్తా ఉన్నాడంటే, అయ్యా ఈ యొక్క సంఘం ఏదైతే ఉందో ప్రతి ఒక్కరూ అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఉండాలి, నీ ఆత్మ వలన బలపరచబడాలి అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈనాడు ఇట్టి ప్రార్థన చాలా తక్కువగా, అరుదుగా మనకు కనపడతా ఉంది. ఆత్మ సంబంధమైన ప్రార్థనలో మొట్టమొదటిగా నువ్వు చేయాల్సిన ప్రార్థన ఏంటంటే నీ అంతరంగ పురుషుడు నూతన పరచబడాలి. కొరింథీయులకు రాసిన పత్రికలో కొరింథీ సంఘానికి చెప్తూ అక్కడ అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, కావున మేము అధైర్యపడము. ఎందుకు అధైర్యపడడంటే అతని బాహ్య పురుషుడు కృషించుచున్నను అతని అంతరంగ పురుషుడు నూతన పరచబడుచున్నాడు అని అక్కడ అపోస్తలుడైన పౌలు చెప్తా ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నువ్వు ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళాలన్నా, శరీర సంబంధమైన ఆశీర్వాదాన్ని పొందుకోవాలన్నా, నీ మీదకి వస్తున్న పోరాటాన్ని జయించాలన్నా, శరీర కార్యాలను జయించాలన్నా నువ్వేం చేయాలంటే తెలుసా? నీ అంతరంగ పురుషుని యందు నువ్వు శక్తి కలిగి ఆత్మ వలన నువ్వు బలపరచబడాలి. నువ్వు ఎంతైతే ఆత్మ బలముతో నింపబడతావో, నువ్వెంతైతే ఆత్మ యందు శక్తి కలిగి నీ అంతరంగ పురుషుడు నూతన పరచబడతాడో, ఆటోమేటిక్గా నువ్వు నిలబడిన, పాడిన, ప్రకటించిన, నువ్వు ఆరాధించిన, వాక్యాన్ని చదివిన, ప్రార్థన చేసిన ఆటోమేటిక్గా అక్కడ బంధకాలు తెగిపోతాయి. హల్లెలూయా. నువ్వు ఆటోమేటిక్గా అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఎవరైతే కదులుతారో, అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఎవరైతే ప్రార్థన చేస్తారో అది ఎటువంటి బంధకాలను తెగిపోతాయి. హల్లెలూయా. ఆదిమ సంఘములో అపోస్తులందరూ ఆ విధంగానే ప్రార్థన చేశారు. ఆదిమ సంఘములో అపోస్తులందరూ ఆ విధంగానే ఆత్మబలముతో నింపబడి కదిలినట్టు మనం చూస్తాం. ఉదాహరణకి యేసుక్రీస్తు 40 రోజులు అరణ్యంలోకి ఎందుకు ఉపవాసం ఉండటానికి వెళ్ళాడు? ఒకటి శరీరాన్ని జయించడానికైతే, రెండవది ఆత్మ బలము చేత నింపబడటానికి. అతని అంతరంగ పురుషుడు ఆత్మ బలముతో గలిలయ, సమరియా, బేతనియా పట్టణాల్లో యేసుక్రీస్తు సంచరించి ఆ యొక్క దయ్యము పట్టిన వాళ్ళని విడిపించినట్టు అపోస్తుల కార్యం 10:38లో మనకు స్పష్టంగా కనపడతా ఉంటాం. ఆయన అభిషేకించబడి పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై ఆయన కదిలి అనేక రోగులను స్వస్థపరిచినట్టు మనకు కనపడతా ఉంటాయి. అదే మాదిరిగా అపోస్తులు కూడా ఆత్మబలముతో గలిలయ, సమరయ, బేతనియ పట్టణాల్లో అక్కడ కదిలినట్టు మనకు కనపడతా ఉంటుంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఆత్మ సంబంధమైన ప్రార్థనలో మొట్టమొదటిగా నువ్వు చేయవలసింది ఏంటంటే నీ అంతరంగ పురుషుడు నూతన పరచబడాలి. నీ అంతరంగ పురుషుడు నూతన పరచబడాలి. నీ అంతరంగ పురుషుని నువ్వు శక్తి కలిగి ఉండాలి అని దేవుడికి నువ్వు మొరపెట్టాలి. అయ్యా, నాకు అంతరంగ పురుషుని నేను శక్తి కలిగి ఉండాలి ప్రభువా, నీ ఆత్మ వలన నేను బలపరచబడాలి ప్రభువా. అందుకే అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ రాసిన పత్రికలో అన్నాడు, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. దేవుడు నిన్ను బలపరచకపోతే నువ్వేమి చేయలేవు. దేవుడి కృప నీ మీద లేకపోతే నువ్వేమి చేయలేవు. కాబట్టి మొట్టమొదటిగా నువ్వు అడగాల్సింది ఏంటంటే, నన్ను బలపరచయ్యా, నా అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి నేను ఉండాలి ప్రభువా, నా అంతరంగ పురుషుడు దినదినము నూతన పరచబడాలి తండ్రి అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో నీ ఆత్మ బలముతో నువ్వు నింపబడతావు. ఆత్మ బలముతో నువ్వు నింపబడి ఇక నువ్వు మాట్లాడుతూ ఉంటే, ప్రకటిస్తూ ఉంటే ప్రతి ఒక్క హృదయాలు తాకబడతాయి.
అందుకే కదండి అపోస్తలుల కార్యం 2వ అధ్యాయములో ఆ యొక్క మేడగదిలో ఎప్పుడైతే వారు ఒక చోట కూడి ఉండి దేవుని కోసం కనిపెట్టి దేవుని బలంతో నింపబడి పరిశుద్ధాత్మ బలంతో వారు నింపబడినప్పుడు ఈ పేతురు నిలబడి ప్రసంగించిన అక్కడ రాయబడ్డ మాట ఏంటంటే, ప్రతి ఒక్క హృదయములో ఆ మాటలు నొచ్చుకున్నాయంట. అంటే చొచ్చుకొని పోయాయి. అంటే ప్రతి ఒక్క హృదయాలు తెరవబడేలాగా, వారి మనోనేత్రాలు వెలిగించబడేలాగా అక్కడ పేతురు మాట్లాడినట్టు మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నువ్వు ఆత్మ బలముతో అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆత్మ వలన బలపరచబడి నువ్వు ఎప్పుడైతే కదులుతావో నీ పరిచర్యలో, నీ కుటుంబంలో, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, ఏ విషయంలో అయినా నువ్వు ఒక బ్రేక్ త్రూ చూడగలుగుతావు, ఒక విడుదల చూడగలుగుతావు. కాబట్టి ఈ ప్రోగ్రాం చూస్తున్న నీవు ఈ రోజు నుంచి నువ్వు ప్రార్థన చేయాల్సింది మొట్టమొదటిగా ఈ ఆత్మ సంబంధమైన ప్రార్థన చేయాలని మీ అందరికీ పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాడు. రెండవదిగా మనం చూస్తే ఇదే ఎఫెసీ రాసిన పత్రికలో క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను. హల్లెలూయా. ఈనాడు అనేక మంది క్రీస్తు నాలో ఉన్నాడండి, క్రీస్తు నన్ను ధరించుకొని ఉన్నాడండి, క్రీస్తును నేను పోలి నడుచుకుంటున్నానని చెప్పి మాటల ద్వారా చెప్తున్నాలే కానీ వారి హృదయాల్లో ఉన్నటువంటి క్రీస్తు విశ్వాసము ద్వారా వాళ్ళలో నివసించలేకపోతా ఉన్నాడు. విశ్వాసం అనేది మాటల వరకే పరిమితం అయిపోతుంది కానీ క్రియారూపకానికి వచ్చేసరికి జరగట్లేదు. అందుకే బైబిల్ చెప్తుంది, క్రియలు లేని విశ్వాసం అది మృతముతో సమానమని చెప్తా ఉంది. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నదని హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం మొట్టమొదటి వచనంలో దాని నిర్వచనాన్ని అక్కడ చెప్తూ ఉన్నాడు. నువ్వు నిరీక్షణ కలిగి ఉంటే నిజస్వరూపాన్ని నువ్వు చూడగలుగుతావు. అదృశ్యమైనవి నువ్వు చూడగలిగినప్పుడు దాని రుజువు నీ ద్వారా దేవుడు ఇవ్వగలుగుతూ ఉంటాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వాసము ద్వారా నీలో ఉన్నటువంటి క్రీస్తు ప్రత్యక్షపరచబడాలి ప్రతిరోజు. ఇక్కడ అదే చెప్తున్నాడు, క్రీస్తు మన హృదయములలో అంట విశ్వాసం ద్వారా నివాసం చేయాలి. నివాసం అంటే ఇక అటు ఇటు వెళ్ళటం కాదు. ఒక వ్యక్తి ఇప్పుడు ఉదాహరణకి చాలా ప్రాంతాల్లో చాలామంది వలస వస్తారు, చాలామంది రోడ్డు పక్కన డేరాలు వేసుకొని నివాసం చేస్తారు. వాళ్ళు పర్మనెంట్గా అక్కడ ఉంటారా? వాళ్ళు వచ్చినటువంటి పని చూసుకొని మరలా తీసేసుకుని వేరే ప్రాంతానికి వెళ్తారు. దాన్ని నివాసం అంటారు, దాన్ని వలస అంటారు. ఎవరైతే స్టాండర్డ్గా ఇల్లు కట్టుకొని అక్కడే ఉండిపోతారో దాన్ని నివాసం అంటారు. ఆ విధంగా ఒక్కసారి యేసుక్రీస్తు నీ హృదయంలోకి వచ్చిన ద్వారా విశ్వాసం ద్వారా నీలో నివాసం చేయాలి. అంటే స్టాండర్డ్గా ఆ విశ్వాసం అలాగే ఉండాలి. ఎప్పుడు అలా అయితే ఉంటుందో ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వు విడుదల చూడగలుగుతావు. కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నీలో నివసిస్తున్నటువంటి క్రీస్తు ఆ హృదయములో విశ్వాసము ద్వారా నివసించాలి. హల్లెలూయా. అందుకనే బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ప్రవక్తలు కానీ అపోస్తులు కానీ మన పితరులైన ప్రతి ఒక్కరు అదే విశ్వాసముతో కదిలారు కాబట్టి దేవుని చేత సాక్ష్యము పొందారు. అదేవిధంగా వాళ్ళ మీదకు వస్తున్నటువంటి పోరాటాన్ని జయించగలిగారు. అందుకే విశ్వాస సహితమైన ప్రార్థన ప్రతి రోగిని స్వస్థపరచునని బైబిల్ చెప్తా ఉంది. కాబట్టి రెండవదిగా ఆత్మ సంబంధమైన ప్రార్థనలో నీవు చేయాల్సిన ప్రార్థన ఏంటయ్యా, నాలో ఉన్నటువంటి ఫెయిత్ లెవెల్, విశ్వాస సంబంధమైనటువంటి ఆ స్థాయి పెరగాలి ప్రభువా. ప్రతిరోజు నాలో విశ్వాసం అంతకంతకు అభివృద్ధి చెందాలి ప్రభువా అని మనం ప్రార్థన చేసినప్పుడు నువ్వు ఖచ్చితంగా నువ్వు లేనిది ఉన్నట్టుగా అదృశ్యమైన వాటిని నువ్వు చూచినప్పుడు, అపోస్తలుడైన పౌలు చెప్పినట్టు అదృశ్యమైన వాటిని మేము నిదానించి చూచుచున్నాము అంటాడు. అంటే లేని దానిని ఉన్నట్టుగా నమ్మి దాన్ని పొందుకొని వాళ్ళు దాన్ని రిసీవ్ చేసుకున్నట్టు మన బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటాం. కాబట్టి విశ్వాసముగా దేవుడు నీలో నివసించినప్పుడు నువ్వు విడుదల పొందుకోగలుగుతావు. భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు కూడా నువ్వు పొందుకోగలుగుతావు. కాబట్టి రెండవదిగా ఆత్మ సంబంధమైనటువంటి ప్రార్థనలో నీవు చేయాల్సిన ప్రార్థన ఏంటంటే, అయ్యా విశ్వాస స్థాయి నాలో అధికమవ్వాలి ప్రభువా, నా హృదయంలో విశ్వాసం నివసించాలి నాయన అని ప్రార్థన చేయాలి. ఈనాడు అనేక మంది ఎలా అయిపోయారంటే, దేవుడు కార్యం చూసినప్పుడేమో ఆనందపడతా ఉన్నాడు, దేవుడు మరలా ఏదైనా పోరాటం వచ్చి సమస్య వచ్చి పరీక్షలోకి వెళ్తూ ఉన్నప్పుడు వెంటనే ఆ విశ్వాసాన్ని కోల్పోయి దేవుణ్ణే తిరిగి దూషిస్తున్నట్టు మనం చూస్తూ ఉంటాం. కాబట్టి నీలో ఉన్నటువంటి క్రీస్తు నువ్వేదైతే విశ్వసిస్తున్నావో ఆ విశ్వాసం స్థిరముగా నీలో నిలిచినప్పుడు నువ్వు కార్యాన్ని చూడగలుగుతావు. స్థిరముగా నువ్వు నిలిచినప్పుడు ఆ దాస్యం అనే కాడి కింద మరలా చిక్కకుండా స్వతంత్రమైన ఆత్మ స్వతంత్రాన్ని నువ్వు పొందుకొని ముందుకు వెళ్ళటానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. మూడవదిగా ఈ ఆత్మ సంబంధమైన ప్రార్థనలో మనం గమనిస్తే, తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలననియు మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా. హల్లెలూయా. మనల్ని సంపూర్ణతలోనికి మనం రావాలని మనం ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు రక్తం చేత కడగబడిన ప్రతి ఒక్కళ్ళు పరిశుద్ధులు అవుతారని బైబిల్ సెలవిస్తూ ఉంది. యేసుక్రీస్తు రక్తం చేత కడగబడిన ప్రతి ఒక్కరు నీతిమంతులని బైబిల్ సెలవిస్తూ ఉంది. అయితే దేవుడిచ్చినటువంటి ఆధిక్యత, దేవుడిచ్చినటువంటి ఈ యొక్క ఏదైతే మనకు స్థాయి పరిశుద్ధులు నీతిమంతులని బిరుదిచ్చాడో దాన్ని అంతము వరకు కొనసాగించడానికి సంపూర్ణతలోనికి మనం నడిపించబడాలి. హల్లెలూయా. కొలస్సీ రాసిన పత్రికలో మనం చూస్తే యేసుక్రీస్తు అక్కడ సర్వ సంపూర్ణత ఆయన యొక్క శరీరంలో ఒక 100% శరీరధారిగా ఉన్నట్టు మనకు కనపడతా ఉంది. 100% దైవత్వము మనలో కనపడతా ఉంది. అందుకనే ఆ యొక్క పత్రికలో ఒక మాట చెప్తా ఉంటాడు అపోస్తుడైన పౌలు, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. క్రీస్తు పోలికల్లో మనకు మార్చబడే అంతవరకు మనం ఏం చేయాలంటే ఆయన అయ్యా నన్ను సంపూర్ణతలోకి మార్చు ప్రభువా అని ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు శరీరధారిగా ఉన్న చేసిన ప్రార్థనలో కూడా ఇది ఉందండి. ఆయన ప్రతినిత్యము సంపూర్ణతలోనికి మార్చబడటానికి కన్నీటితో దుఃఖముతో ప్రార్థన చేసినట్టు మనం చూస్తూ ఉంటాం.
ఆయన ఏకాంతముగా వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏ దేవుడికి కూడా ప్రార్థన అవసరం అంటే ఆయన శరీరధారిగా ఉన్నాడు. ఎక్కడ టెంప్టేషన్, ఎక్కడ ఆయన ఏలుబడి చేయకుండా ఒక 0.001% కూడా పాపానికి చోటు ఇవ్వకుండా తన్ను తాను ఎల్లప్పుడూ భద్రం చేసుకుని మనకు మాదిరి చూపించి వెళ్ళాడండి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులరా, మీరు దేవుని యొక్క సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా మనం ఏం చేయాలంటే ప్రతిరోజు ఈ విషయం గురించి ప్రార్థన చేయాలి. బైబిల్ గ్రంథంలో అందుకే ఇదే ఎఫెసీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో చెప్తూ, పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలను గాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులను గాను, ఉపదేశకులుగాను నియమించెను. హల్లెలూయా. పరిశుద్ధులైనటువంటి మనం యేసుక్రీస్తు రక్తం చేత కడగబడి పరిశుద్ధులుగా నీతిమంతులుగా పిలువబడుతున్నటువంటి మనము ఇంకా సంపూర్ణతలోనికి నడిపించడానికి దేవుడు ఈ పరిచర్య ధర్మాన్ని జరిగించడానికి సంఘ క్షేమాభివృద్ధి కోసం ఈ యొక్క ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీని కొందరిని అపోస్తులుగా, కాపరులుగా, ఉపదేశకులుగా దేవుడు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నట్టు బైబిల్ గ్రంథంలో స్పష్టంగా ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ ఆత్మ సంబంధమైనటువంటి ప్రార్థన మీరు ఖచ్చితంగా చేయాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు చెప్తా ఉన్నాడు. కాబట్టి మూడవదిగా ఏదైతే ఉందో నా ప్రియ సహోదరి సహోదరులారా, అదేంటంటే ఆత్మ సంబంధమైన ప్రార్థనలో అయ్యా అలా సంపూర్ణత రావాలి ప్రభువా, పరిపూర్ణతలోనికి నేను రావాలి ప్రభువా అని మనం ప్రార్థన చేయాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు ప్రతి ఒక్కరితో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఒకటి మనం చూస్తే బైబిల్ గ్రంథంలో ఇదే అధ్యాయంలో ఎఫెసీ రాసిన పత్రిక 3వ అధ్యాయంలో ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును. హల్లెలూయా. దేని గురించి మాట్లాడుతున్నాడంటే ప్రేమ గురించి మాట్లాడుతున్నారు. బైబిల్లో ప్రేమ గురించి ఒక అధ్యాయమే రాశారు. మొదటి కొరింథీ రాసిన పత్రిక 13వ అధ్యాయం మొత్తం ప్రేమ గురించి రాయబడి ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్ క్రైస్తవ జీవితంలో, ఆత్మీయ జీవితంలో. ప్రేమ అనేది లేకపోతే నీకు ఎంత విశ్వాసం ఉన్నా, ఎంత ఆత్మవరాలున్నా, ఎంత ఆత్మ సంబంధమైనటువంటి వరాలు నీలో ప్రత్యక్షమవుతూ ఉన్నా, స్వస్థత కార్యాలు నువ్వు చేసినా, నీలో ప్రేమ లేకపోతే, దానిలో వేరుపారి నువ్వు దాంట్లో స్థిరపడకపోతే, దాని యొక్క ప్రేమ యొక్క పొడుగు, వెడల్పు, లోతు దాన్ని నువ్వు గ్రహించకపోతే నువ్వు ఖచ్చితంగా ఆత్మీయ జీవితంలో ఎంత ముందుకు వెళ్ళలేమని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. విడుదల పొందుకోలేవు నీ కుటుంబంలో. భూ సంబంధమైన ఆశీర్వాదాలని, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలను నువ్వు పొందుకోలేవు. Because you don't have love. నీలో ప్రేమ అనేది నిలిచి ఉండకపోతే, ప్రేమ అనేది ఏ ప్రేమ? లోక సంబంధమైన ప్రేమ కాదు, దైవిక సంబంధమైన ప్రేమ పరిశుద్ధాత్మ ద్వారా మీ హృదయములో కుమ్మరించబడుతుంది అని బైబిల్లో స్పష్టంగా రాయబడింది రోమా రాసిన పత్రికలో. కాబట్టి దేవుని ప్రేమ నీలో కుమ్మరించబడ్డప్పుడు అది వేరుపారి స్థిరపరచబడి దాని పొడుగు ఎంతో, వెడల్పు లోతు ఎంతో గ్రహించి ఇతరులకు ఆ ప్రేమను నువ్వు చాటించగలుగుతావు, ఇతరులకు ఆ ప్రేమను నువ్వు పంచిపెట్టగలుగుతావు, ఇతరుల్ని ఆ ప్రేమతో నీవు క్షమించగలుగుతావు. కాబట్టి ఈ ఆత్మ సంబంధమైన ప్రార్థనలో మరి ఒకటి పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకు జ్ఞాపం చేస్తూ ఉందంటే దైవిక ప్రేమ కోసం నువ్వు ప్రార్థన చేయాలి. అయ్యా ప్రభువా, నాలో ప్రేమ పెరగాలి నాయన, నాలో నీ దైవిక ప్రేమ స్థిరపరచబడాలి ప్రభువా అని నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా నువ్వు విడుదల పొందుకోవడానికి దైవిక సంబంధమైన ఆశీర్వాదాలు త్వరగా నువ్వు చూడగలుగుతావు. యేసుక్రీస్తు భూమి మీద ఉన్న దినాల్లో దేవుని యొక్క ప్రేమను అతను చూపించాడు కాబట్టి, దైవత్వం యొక్క ప్రేమను యేసుక్రీస్తు ప్రత్యక్షపరిచాడు కాబట్టి, వెల్లడిపరిచాడు కాబట్టి యేసుక్రీస్తు వెంట ఎల్లప్పుడూ జనాలు ఉండేవారు. కొంతమంది స్వస్థత కోసం వచ్చినా కానీ చాలామంది ముఖ్యంగా శిష్యులైనటువంటి వాళ్ళు ఆయనలో చూపించినటువంటి ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమ గురించి శిష్యులు అతన్ని వెంబడించినట్టు మనం చూస్తూ ఉంటాం. ఈరోజు నీలో ప్రేమ లేకపోతే, ప్రేమ నిలిచి ఉండకపోతే నువ్వు ముందుకు కొనసాగటం చాలా ఇంపాసిబుల్. నీ శత్రువులను నువ్వు ప్రేమించకపోతే, నీ శత్రువుల గురించి నువ్వు ప్రార్థన చేయకపోతే, నిన్ను హింసించే వారిని నువ్వు దీవించకపోతే, నిన్ను శపించే వారిని నువ్వు దీవించకపోతే, నిన్ను హింసించే వారి గురించి ప్రార్థించకపోతే ఎలా నువ్వు విడుదల పొందుకోగలుగుతావు? ఎలా క్రీస్తు బిడ్డగా నువ్వు చెప్పుకోగలుగుతావు? బైబిల్ ఏదైతే చెప్తుందో, యేసుక్రీస్తు ఏదైతే మాదిరిగా ఉంచిపోయాడో దాని అడుగు జాడల్లో మనం నడవాలని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి ఆత్మ సంబంధమైన ప్రార్థనలో మరి ఒక ప్రార్థన ఏంటంటే ప్రేమ గురించిన ప్రార్థన చేయాలి. హల్లెలూయా. చివరిగా మనం చూస్తే 19వ వచనంలో జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకునుగా తగిన శక్తి గలవారు కావాలనని ప్రార్థించుచున్నాను. చివరిగా ఈ ఆత్మ సంబంధమైన ప్రార్థనలో నీవు ప్రార్థన చేయాల్సింది ఏంటంటే, అయ్యా నీ ప్రేమను తెలుసుకోవడానికి, నీ కార్యాలను తెలుసుకోవడానికి, నీ చిత్తాన్ని తెలుసుకోవడానికి, నా జీవితం పట్ల, నా కుటుంబం పట్ల, అది ఏ వివాహ విషయంలోనా, గర్భఫల విషయంలోనా, ఉద్యోగ విషయంలోనా, వ్యాపార విషయంలోనా, ఆర్థిక విషయంలోనా, అనారోగ్య విషయంలోనా, పరిచర్య విషయంలోనా, ఏ విషయంలో అయినా దేవుడి చిత్తాన్ని తెలుసుకోవడానికి కలిగిన తగిన శక్తి నాకు ఇవ్వు ప్రభువా అని ప్రార్థన చేయాలి. కాబట్టి ఈరోజు నువ్వు చేయవలసిన ముఖ్యమైనటువంటి ప్రార్థన అంటే, అయ్యా తగిన శక్తి నాకు కావాలి ప్రభువా, నీ యొక్క చిత్తాన్ని అర్థం చేసుకోగల, గ్రహించగల తగిన శక్తి నాకు కావాలి ప్రభువా అని నువ్వు ప్రార్థన చేయాలి. అందుకని అపోస్తుల కార్యం 1:8 అయినను పరిశుద్ధాత్మ దేవుడు మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరని అక్కడ చెప్తూ ఉన్నాడు.
కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు ఎప్పుడైతే శక్తి పొందుకొని నువ్వు ముందుకు వెళ్ళగలుగుతావో, అన్నిటిని గ్రహించగలుగుతావు, అన్నిటిని వివేచించగలుగుతావు, అన్నిటి ద్వారా విడుదల పొందుకోగలుగుతావు. ఈ ఆత్మ సంబంధమైన ప్రార్థన మీరు అందరూ ఎప్పుడైతే చేస్తారో ఈ ఆగస్టు నెలలోనే దేవుడు ప్రతి విధమైనటువంటి భూ సంబంధమైన, శరీర సంబంధమైన ద్వారాలు దేవుడు తెరుస్తాడు, దాన్ని ఓపెన్ చేస్తాడు. హల్లెలూయా. అట్టి కృప దేవుడు మీకు దయచేయునుగాక, అట్టి శక్తితో దేవుడు మిమ్మల్ని నింపునుగాక. కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. స్తోత్ర మహాపరిశుద్ధుడా, మహాగణుడా, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఈరోజు ప్రభువా, అనేక ప్రభువా తండ్రి, నువ్వు భూమి మీద ఉన్న దినాల్లో ఏ విధంగా ప్రార్థన చేశావో ఆ ఆత్మ సంబంధమైన ప్రార్థన ఏదైతే ఉందో దాన్ని మేము చేయడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్క అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ప్రభువా ఆత్మ వలన బలపరచబడినట్లుగా, అయ్యా ప్రతి ఒక్క క్రీస్తు ప్రతి ఒక్క హృదయములో అయా విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగా, సంపూర్ణత యందు పరిపూర్ణులగునట్లుగా, ప్రేమ యందు వేరుపారి స్థిరపరచబడినట్లుగా, అయ్యా తగిన శక్తి గలవారిగా ప్రతి ఒక్కరిని మార్చండి, ప్రతి ఒక్కరిని నింపండి, ప్రతి ఒక్కరిని బలముతో శక్తితో నింపండి, ఆత్మ సంబంధమైన ప్రార్థనతో నింపండి. అయ్యా ప్రతి ఒక్క మనోనేత్రాలు వెలిగించండి ప్రభు. ఎందరైతే ప్రోగ్రాం చూస్తున్నారో, ఎందరైతే ప్రోగ్రాంలు ఏకీభవిస్తున్నారో, ఈ ఆగస్టు నెలలో ఒక బ్రేక్ త్రూ కలుగునుగాక, విడుదల కలుగునుగాక, బంధకముల నుంచి విడుదల కలుగునుగాక, విడుదల పొందుకొందురుగాక అని ప్రార్థన చేస్తున్నాం. తాకమని, ముట్టమని, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి బలపరచమని యేసునామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ఈ కార్యక్రమం ద్వారా మీరు బలపడినట్లయితే అనేక మందికి దీన్ని షేర్ చేయండి. అనేక మంది ఆ యొక్క అఖిల్ డేవిడ్ అనే యొక్క యూట్యూబ్ ఛానల్లో కూడా ఈ మెసేజ్ ఇవ్వబడతా ఉంటుంది కాబట్టి మీరు ఖచ్చితంగా దాన్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సహకరించగలిగిన వారు, ప్రార్థన రిక్వెస్ట్ కలిగిన వారు కింద కనపడుతున్న నెంబర్కి ఫోన్ చేయండి, మీకు జవాబు ఇవ్వటం జరుగుతుంది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you. Praise Lord.